హుస్నాబాద్ మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో తేజస్ ఎంటర్ప్రైజెస్ వారి ఆధ్వర్యంలో స్వయం సహాయక సంఘాలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిద్దిపేట జిల్లా గ్రంథాలయాల చైర్మన్ కేడం లింగమూర్తి స్టాళ్లను సందర్శించి స్వయం సహాయక సంఘాలు మరింత వృద్ధిని సాధించాలని, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సహకారం ఎప్పటికీ ఉంటుందని తెలిపారు. తనతో పాటు single window chairman Bolisetti Shivaiah మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డ్లో మన మహిళా సోదరులకు, తర్వాత ప్రత్యేకంగా మన ఐకేపీ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రత్యేకంగా ఇక్కడ కొన్ని స్టాల్స్ ఏర్పాటు చేశారు. కొంత సంజయ్ సాబ్ అందరినీ మాట్లాడింది. తేజ సెల్ పాయింట్, తేజ ఎంటర్ప్రైజెస్ అనే సంస్థ ద్వారా ఒక 16 రకాల మిషన్లు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నింటినీ మన ఎమ్మెల్యే గారు, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ప్రత్యేకంగా మన ఇళ్ళల్లో పెద్ద పెద్ద ఫంక్షన్లకు, లేదు హాస్టళ్లకు, లేదు వ్యాపారులకు, హోటళ్ళకు ఇలా సిటీలలో పోతుంది. పుల్లారెడ్డి స్వీట్ హౌస్ అనేవి చెప్తాను, కానీ అవి వేరే కాడ నుంచి తీసుకొచ్చాడు అమ్ముతా అంటే అట్లా కొంతమంది ఇది కూడా ఒక జీవనోపాధి, తాజాగా ఉండడానికి, బాగా టేస్ట్గా ఉండడానికి, తర్వాత ఖరాబ్ కాకుండా ఉండడానికి, తర్వాత ఒక 5-6 10 మంది మహిళలు ఉపాధి కోసం వాళ్ళు బిజినెస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళ సబ్సిడీ కూడా ఇస్తుంది. ఈ కార్యక్రమంలో కూడా చాలామంది సోదరులు సోదరి వాళ్ళు, మన శివాన, చాలామంది శ్రీరామ తిరుపతి చాలామంది ఉన్నారు. ప్రత్యేకంగా ఇది ఏర్పాటు చేయడం ఎందుకు అంటే రేపు కూడా ఉంటుంది. ఇది సబ్సిడీ 35-30% ఉంటుంది, అంటే 30-35% ఉంది. చాలా ఇలా మనం ఇళ్ళలో వాడుకునేటువంటి గారె పిండి ఎట్లా చేసుకోవాలి, శనగల పిండి ఎట్లా చేసుకోవాలి, దోశ పిండి ఎట్లా చేసుకోవాలి, లేదు మిర్చి ఎట్లా పట్టుకోవాలి, ఎండిన మిర్చి పొడి ఎట్లా చేసుకోవాలి, ఇట్లాంటివి అన్నీ మనం ఇళ్ళలో వాడుకునేటి ఒక బిజినెస్ రూపకంగా మనం ఎట్లా చేసుకోవాలి, అవన్నీ చేసుకొని మన ఇళ్ళల్లో రోడ్ల బండ రోడ్లు పోయినాయి, అవి పోయి చాలా రోజులు అవుతుంది. మిక్సీలు వచ్చినాయి, గ్రైండర్లు వచ్చినాయి. అవే కాకుండా 1 HP motor నుంచి తర్వాత 10 HP motor దాకా, తర్వాత 10 HP current నుంచి తర్వాత 1 HP current దాకా చాలా ఇవన్నీ వాడుకునేటట్టున్నాయి. ఇవి కూడా మీరు ఉపాధి కోసం ఉపయోగించుకోవచ్చు. ప్రత్యేకంగా మీరు కొనడానికి కూడా మనకు సబ్సిడీ ఇవ్వడానికి కూడా చాలామంది మనోళ్ళు ఉన్నారు. ప్రత్యేకంగా మన మంత్రి గారు మల్లేష్ అన్నను పెట్టారు. వాళ్ళు వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసి ఇది కొందాం అనుకుంటా, ఇది ఏం రేటుకి వస్తుంది, దీనికి లోన్ ఎంత, దీనికి సబ్సిడీ మీద ఒరిజినల్ అమౌంట్ ఎంత కట్టాలి మీరు ఈఎంఐ, లోన్ ఇచ్చినాక ముందుగా మాత్రం తీసుకొని పోయి పెట్టాలి. పెట్టినాక ఒక నెల 2 నెలలు సబ్సిడీ వస్తుంది. చాలా పద్ధతులు చాలా మనకు ఉపయోగపడేటట్టు ఉన్నాయి. ఈ రకంగా మనం వాడుకోవాలి. మనం కూడా మహిళా సోదరి మనం కూడా బిజినెస్లో, వ్యాపార రంగంలో, ఉపాధి రంగంలో ముందు పోవడానికి అంతా ఉపయోగించుకొని ప్రత్యేకంగా మనకి ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, దానికి ఒక హాస్టల్ కూడా కావాలి, దానికి వంటలు కావాలి. ముసలి పెద్ద పెద్ద హోటళ్ళు ఉన్నాయి, లేదు చాలా ఫంక్షన్ హాళ్ళు ఉన్నాయి. ఎందుకంటే రోజు రేపే పెళ్ళి, ఇంచుమించు 1000 మందిని పెళ్ళి పిలుస్తారు. 1000 మందికి ఉల్లిపాయ కావాలి, ఎల్లిపాయ కావాలి, మసాలాలు కావాలంటే మనం ఆర్డర్ ఇస్తే అప్పుడప్పుడు గంట సేపు ఫోన్లు ఆర్డర్ ఇస్తే డబ్బులు ఇస్తారు. మనం తీసుకుపోయి వాళ్ళకి ఇవ్వచ్చు, లేకపోతే వాళ్ళే వచ్చి తీసుకుపోతారు. ఇవన్నీ అవకాశాలు ఉన్నాయి. తేజ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు మంచి మిషన్ తయారు చేశారు. ఇవి మనం కొనడానికి చేస్తే కంపెనీ కూడా మనం ప్రోత్సహించినట్టు అవుతుంది, మనం వాడుకున్నట్టు అవుతుంది. మనం ఎవరిలో నమ్మి తీసుకొస్తే అది ముక్కది పాతది. కరోనా వచ్చిన తర్వాత అన్ని తేజ తాజావి వాడాలని కూడా మనం చెప్తా ఉన్నారు. కాబట్టి మంచిగా తాజావి వాడి ఆరోగ్యంగా ఉండి మంచి ఆరోగ్యాన్ని నిర్మించాలి సమాజంలోని తెలియజేస్తూ ప్రత్యేకంగా మంత్రి గారికి, ప్రభుత్వానికి, ఐకేపీ వాళ్ళకు, ఈ సంస్థ వాళ్ళకు తేజ.
వ్యవసాయ మార్కెట్ కమిటీలో Teja food processing machinery enterprises వారు ఆధ్వర్యంలో హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి స్వయం సహాయక సంఘాలు, మహిళా సంఘాలందరికీ ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ స్టాల్లో మరి దాదాపు ఈ రోజుల్లో మహిళలు ఒక స్వయం సహాయక సంఘాలుగా ఏర్పడి మరి వారికి ప్రభుత్వం వడ్డీ లేని రుణం ఇవ్వడం, వారు మరి పొదుపు ద్వారా చేసిన డబ్బులతోటి ఒక వ్యాపారాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం మరి మహిళలందరికీ ఈ మిషనరీకి సబ్సిడీతో 35% తోటి మరి ఇవాళ ఈ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఇట్లాంటిది ఇవాళ మనం తొందరగా ఏదైనా ఒక ఫంక్షన్ కావాలా, లేకపోతే ఒక హోటల్ కానీ, లేకపోతే ఇతరత్ర స్వయంగా ఈ మహిళా సంఘాలు వ్యాపారం మార్కెట్లో తీసుకువచ్చి మరి అభివృద్ధి చెందాలనే ఆలోచనతోటి ప్రభుత్వం మన నియోజకవర్గంలో మన శాసనసభ్యులు మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మరి ఇట్లాంటి కార్యక్రమాలను మరి మార్కెట్లోకి తీసుకొచ్చి మహిళలను ఆర్థికంగా కోటేశ్వరులు చేయాలనే ఆలోచనతో మరి ప్రభుత్వం దీన్ని ప్రభుత్వం సంక్షేమ పథకాలను మహిళా సంఘాలు వినియోగించుకొని ప్రజలకు అందుబాటులో ఇట్లాంటి ప్రొడక్షన్లు తయారు చేసి అతి తక్కువ టైంలో ఎక్కువ ప్రొడక్ట్ చేసి ప్రజలకు అందుబాటులో ఉంచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఈరోజు ఇక్కడ హుస్నాబాద్లో చేసినటువంటి వ్యవసాయ మార్కెట్ యార్డ్లో తేజాస్ ఎంటర్ప్రైజెస్ వారు చాలా చక్కటి సమావేశాన్ని ఇక్కడ ఈరోజు మహిళలందరికీ ఈ అవకాశం కల్పించినందుకు దీనికి సహకరించిన మన పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మినిస్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి మిషనరీస్ చాలా బాగున్నవి. ఇదివరకు చెప్పినటువంటి పెద్దలందరూ చెప్పారు, వాటి గురించి చాలా చక్కగా ఉన్నాయి. మహిళలందరూ సద్వినియోగపరుచుకుంటే అందరూ ముందుకు వెళ్తూ అందరూ వ్యాపారవేత్తలు ఎదగడానికి అవకాశం ఉంది. ఈ ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో, సెంట్రల్ స్కీమ్స్ కావచ్చు, స్టేట్ స్కీమ్స్ కావచ్చు, అవి మామూలుగా అక్కడక్కడ మనం వింటూనే ఉంటాం. ఈ రోజు అవి లైవ్లో ప్రతి ఒక్కరికి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఏదైతే PMFME దాని గురించి 35% సబ్సిడీ ఉంది. 30,000కు వచ్చేది మనకు 12,000 నుండి 18,000 వరకు రావడం. సో అది చక్కటి అవకాశం. మా మహిళలందరూ ఓన్లీ స్టిచ్చింగ్ మరియు బట్టలు అమ్మడాలు అలాంటివి కాకుండా ఇలాంటి వాటికి మొగ్గు చూపితే వారు మీరు ఎక్స్చేంజ్ చేసుకునేటట్టు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, ఏదైతే ఈ తయారు చేసినట్టు ప్రోడక్ట్ పోతుందో పోదో అన్న అనుమానం లేకుండా గవర్నమెంట్ ఇప్పుడు మనకి శిల్పారామంలో ఏ విధంగా మహిళలకి ఒక స్టాల్ ఇచ్చారో, హుస్నాబాద్లో కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేసినటువంటి ప్రాజెక్టులను చూసి ఒక మహిళా మాట ఏర్పాటు చేస్తే వారు అక్కడ వాటిని అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్న పెద్దవారి ముందు నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి దాని మీద చర్యలు తీసుకుంటూ ముందుకెళ్తారని తెలియజేస్తూ.
చేదు వాసన అట్లా కావడం జరుగుతుంది. కానీ మనం అదే అక్కడ 10 రోజులు పెట్టుకున్నాం, అది తీసుకొచ్చి దీంట్లో వేయాలి. ఇది దీంట్లో వేయాలి, దాంట్లో కాదు, దీంట్లో తీసేసి
చెప్తలేదు.
సో దీంట్లో వేయాలి. దీంట్లో వేసినప్పుడు ఏంటంటే మీకు వదిలిపెట్టండి. ఇక్కడ 1 2 3 4 మినిట్స్, 5 నిమిషాల వరకు ఉంటుంది.
తిరుగుతారు.
అవును, నిమిషము, 2 నిమిషాలు, 3 నిమిషాలు, 5 నిమిషాలు మనం పెట్టుకున్న తర్వాత తిరుగుతుంది. తిరిగిన తర్వాత ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అది సైడ్ నుంచి కొంచెం వచ్చేస్తుంది. అప్పుడు ఏంటంటే ప్రోడక్ట్ క్వాలిటీ ఎక్కువ రోజులు లైఫ్ అనేది దాన్ని వాడుతుంది.
నూనె జారాలను పేపర్లు తెచ్చొచ్చు. ట్రై చేస్తాను.
అంతే సార్, 100%. ఇదేంటంటే అన్ని రకాలైన మిక్చర్లు, అప్పలు, తర్వాత పకోడీలు, సో సన్నపూస, దొడ్డు పూస, ఇలాంటి 10 రకాలు చేసుకోవచ్చు. ఇదేంటంటే జస్ట్ మనము ఈ ప్లేట్ ఉంది మార్చుకోవాలంటే ఇక్కడ అటాచ్ చేస్తాం. ఇక్కడ అటాచ్ చేసి జస్ట్ ఇది ఇట్లా నొక్కి ఇట్లా వచ్చినాము అంటే కదా పడిపోతుంది.
ఇంచలు తయారయ్యించాలి.
ఇక్కడ నుంచి వస్తుంది. ఇది జస్ట్ ఆన్ ఆఫ్, ఇప్పుడు ఆఫ్ ఆన్. ఇప్పుడు పిండిని సైడ్కి పెడతాం సార్.
పిండినే ఇందులో పెట్టుకోవచ్చు.
సో ఇప్పుడు ఇక్కడ ఉన్నది కదా, కళాయి ఉంది. కళాయి ఉంది అనుకోండి, ఇట్లా ఇక్కడ ఒక కళాయి దాంట్లో వేసేసినాము, మళ్ళీ ఇట్లా ఇక్కడ ఒక కళాయి, ఇట్లా మూడు నెట్టుకోబడి కళాయి కింద ఉంటుంది, పైన ఉంటుంది, మూకుడు కింద ఉంటుంది, పైన ఉంటుంది.
ఆయిల్ తోటి బాగుంటుంది.
ఇది దీని కాస్ట్ వచ్చేసి 30 నుంచి 36 వేల మధ్యలో ఉంటుంది మేడం. ఇది బేసిక్ అనమాట. అంటే 9 ఇంచులు ఉంటుంది. ఈ గుండ్రం ఉంది చూసారా, ఇది 9 ఇంచుల సైజ్ అనమాట. అది 14 ఇంచులు, 20 ఇంచులు ఉంటుంది. దాని తర్వాత ఏంది బేసిక్ స్టాండర్డ్ మోడల్. దీంట్లో ఆటోమేటిక్ ఉంటుంది. జస్ట్ కూర్చొని పిండేస్తే అదే దాంట్లో ఆయిల్ పడిపోయి ఆయిల్ నుంచి అదే బయటకు వచ్చి నీట్గా మనం ప్యాకింగ్ చేసుకోవడానికి వస్తుంది. అది ఒక 15 లక్షల దాకా వస్తుంది. ఇక్కడ నలుగురు ఐదుగురు మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కలిసి పెట్టుకుంటే బాగుంటుంది.
జల్లిగడ్డతో తీసే వాళ్ళు అదే తీస్తాం.
మిషన్ వేయించుకోవాలి సార్. దీని పేరు వెజిటేబుల్ కట్టర్. ఇది కంప్లీట్లీ స్టెయిన్లెస్ స్టీల్ తో ఉంటుంది. దీనికి తడిధాన్యాలు జంగు పట్టడం అలాంటివి ఏమి ఉండవు. దీంట్లో రెండు రకాలు ఉంటాయి సార్ మనం వాడుకోవడానికి. వాడుకోవచ్చు. ఇది బ్లేడ్. ఇలాంటివి మనకు ఒక 8 రకాల బ్లేడ్లు వస్తాయి. ఇది వచ్చేసి మనకు పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ అలాంటివి చేసుకోవడానికి, తర్వాత ఇది గ్రేటింగ్ చేసుకోవడానికి, చిన్నగా తురుముకోవడానికి క్యారెట్ అలాంటివి. సో ఇది కూడా పెద్ద పెద్ద సైజ్ అనమాట గ్రేటింగ్ చేసుకోవడానికి. రెండు రకాలు కట్ అవుతుంది. ఇది గంటకి 250 కేజీల వెజిటబుల్స్ కట్ చేస్తుంది. అన్ని రకాల
ఆలుగడ్డ చిప్స్ అవి ఇవి చేసుకోవచ్చు.
రౌండ్ కంటే రౌండ్, డైరెక్ట్ కంటే ముక్కలు కంటే ముక్కలుగా.
తర్వాత క్యారెట్ కూడా చిన్న చిన్న కట్ చేసుకోవచ్చు. క్యారెట్ చిన్న చిన్న కట్
సో క్యారెట్లు, ఆలుగడ్డలు, ఉల్లిగడ్డలు, బెండకాయలు ఏవైనా కానీ గుండ్రంగా కట్ చేసుకోవచ్చు, పొడుగ్గా కట్ చేయొచ్చు, దీంతో రౌండ్ గా కట్ చేయొచ్చు. సో ఏదైనా హోటల్స్ ఉన్నా, రెస్టారెంట్స్ ఉన్నా, లేకపోతే మనకి ఇప్పుడు ఊళ్ళలో పెళ్లి జరుగుతుంటాయి, ఒక నలుగురు పెట్టుకుంటాం మనుషులు కట్ చేయడానికి.
నాలుగు హాస్టల్
అదే ఇక్కడ మిషన్ పెట్టుకున్న వాళ్ళకి గంటకి కేజీ కట్ చేసుకుని 3 రూపాయలు 4 రూపాయలు తీసుకున్నా కానీ నలుగురు మనుషులు.
నలుగురు మనుషులు కడతారు. నలుగురు మనుషులు.
మీరు ఈ మిషన్ లో రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఈ ఛాంబర్ లో వచ్చేసి గోధుమలు, సజ్జలు, రాగులు, అన్ని రకాల సిరిధాన్యాలు కానీ, తర్వాత గోధుమలు కానీ, తర్వాత తడిపిండి కూడా మీరు పట్టుకోవచ్చు. అంటే బియ్యం నానబెట్టిన తర్వాత అరిసెలకు కానీ సట్టాలకు కానీ వాడుకోవడానికి దీన్ని వాడుకోవచ్చు కంప్లీట్. దాంట్లో వచ్చేసి ఏంటంటే పసుపు, కారము, దాల్చిన చెక్క, మసాలాలు, అన్ని రకాల మసాలాలు, గరం మసాలా కానీ, కర్రీ మసాలా కానీ, చికెన్ మసాలాలు కానీ, కారం పొడులు, దాని తర్వాత పసుపు అన్ని కూడా దీంట్లో పట్టుకోవచ్చు. సో దీన్ని రెండు రకాలుగా వాడుకోవచ్చు. అది అన్ని రకాల పిండులకి, ఇది అన్ని రకాల కారాలు, రెండు వాడుకోవచ్చు.